జై భీమ్,
జై భీమ్.
ఈరోజు క్రాంతి, నారాయణ, వేమన్న మన ఇంటికి వచ్చారు. వచ్చి మాట్లాడుకుంటున్నాం. ఏదైనా ఒక పాట పాడుకుందాం అనుకున్నారు. అన్నప్పుడు వెంటనే ఓకే, ఎవరి గురించి పాడుదాం, ఎవరి గురించి పాడాలి? ఇదిగో ఈ మహానుభావుడు గురించే పాడాలి. ఎందుకంటే ఈ మహానుభావుడు మన బ్రతుకులు మార్చాడు, మన తలరాతను మార్చాడు, మనల్ని చీకట్లో నుంచి వెలుగులోకి తీసుకొచ్చాడు. ఈ త్యాగం, ఈ ఈ ఈ త్యాగం ఈయన గురించి పాడకపోతే ఇంకెవరి గురించి పాడాలి? అందుకే ఈ మహానుభావుడు గురించి నీ వల్లేనయ్యా ఓ అంబేద్కరుడా, నీ చలవేనయ్యా మా అంబేద్కరుడా అని పాడుతున్నాను. అవనిలో అంబేవాడలో అవతరించిన అంబేద్కరుడా, మా ఆత్మగౌరవం, మా అభివృద్ధి, మా అధికారం నీ వల్లనే. నీ వల్లనే, నీ వల్లనే.
ఆ ఆ ఆ
నీ వల్లేనయ్యా ఓ అంబేద్కరుడా, నీ చలవేనయ్యా మా అంబేద్కరుడా.
నీ వల్లేనయ్యా ఓ అంబేద్కరుడా, నీ చలవేనయ్యా మా అంబేద్కరుడా.
అంటరాని వాళ్ళ కంట నీళ్ళు పోయి,
అంటరాని వాళ్ళ కంట నీళ్లు పోయి,
ఇంటిలోన నవ్వు పంట పండింది
నీ వల్లేనయ్యా ఓ అంబేద్కరుడా, నీ చలవేనయ్యా మా అంబేద్కరుడా.
అయ్య వందనాలు,
అయ్య వందనాలు, అయ్యా వందనాలు, అయ్య వందనాలు, అయ్యా వందనాలు. నీ వల్లేనయ్యా ఓ అంబేద్కరుడా, నీ చలవేనయ్యా మా అంబేద్కరుడా.
అయ్యో ముదికి ముంత ముద్దికి తాటాకు ముట్టుకుంటే మలినమైపోతారంట.
ముట్టుకుంటే మలినమైపోతారంట.
అయ్యో కుక్కల పందుల కంటే మనము నీచమైన బతుకు బతికే వాళ్ళం.
అయ్యో నీచమైన బ్రతుకు బతికే వాళ్ళము.
మూతికి ముంత ముట్టికి తాటాకు ముట్టుకుంటే మలినమైపోతారంట.
ముట్టుకుంటే మైలమైపోతారంట.
అయ్యో కుక్కల పందుల కంటే మనము నీచమైన బతుకు బతికే వాళ్ళం.
నీచమైన బ్రతుకు బతికే వాళ్ళము.
పాదం నుండి పుట్టామంట, పాదం నుండి పుట్టామంట, అయ్యయ్యో వేదం మనం చదవరాదంట, అయ్యయ్యో.
అయ్యో పాదం నుండి పుట్టామంట. అయ్యయ్యో వేదం మనం చదవరాదంట. అయ్యయ్యో
ఆ కట్టు కథలు అన్ని తుత్తు నీయలు చేసి, ఆ కట్టు కథలు అన్ని తుత్తు నీయలు చేసి క్రాంతి గాయకుడైనాడు
నీ వల్లేనయ్యా ఓ అంబేద్కరుడా, నీ చలవేనయ్యా మా అంబేద్కరుడా.
అయ్య వందనాలు,
అయ్య వందనాలు, అయ్యా వందనాలు, అయ్య వందనాలు
అయ్యా వందనాలు, అయ్యా వందనాలు
నీ వల్లేనయ్యా ఓ అంబేద్కరుడా,
నీ చలవేనయ్యా మా అంబేద్కరుడా. అయ్యో బావుల్లో చెరువుల్లో నీళ్లకు పోతే చీచీ పొమ్మని తరిమేవాళ్ళు.
అయ్యో చీచీ పొమ్మని తరిమేవాళ్ళు.
అయ్యో దాహమయ్యిందని నీళ్లు అడిగితే దోసిళ్లల్లో పోసేవాళ్ళు.
అయ్యో దోసిళ్ళల్లో పోసేవాళ్ళు.
అయ్యో బావుల్లో చెరువుల్లో నీళ్లకు పోతే చీచీ పొమ్మని తరిమేవాళ్ళు.
అయ్యో చీచీ పొమ్మని తరిమేవాళ్ళు.
అయ్యో దాహమయ్యిందని నీళ్లు అడిగితే దోసిళ్లల్లో పోసేవాళ్ళు.
దోసిళ్ళల్లో పోసేవాళ్ళు.
హోటల్లో రెండు గ్లాసులు, హోటల్లో రెండు గ్లాసులు, అయ్యయ్యో.
అయ్యో
చూపుల్లో నీచ చూపులు, అయ్యయ్యో. హోటల్లో రెండు గ్లాసులు, అయ్యయ్యో. చూపుల్లో నీచ చూపులు, అయ్యయ్యో. ఆ నీచ ఆచారాల పీచ మణచి వేసి, ఆ నీచ ఆచారాల పీచ మణచి వేసి న్యాయమైన రాజ్యాంగము
నీ వల్లేనయ్యా ఓ అంబేద్కరుడా, నీ చలవేనయ్యా మా అంబేద్కరుడా.
అయ్య వందనాలు, అయ్య వందనాలు,
అయ్యా వందనాలు, అయ్య వందనాలు, అయ్య వందనాలు, నీ వల్లేనయ్యా
అయ్యా అయ్యా నీ ఓ అంబేద్కరుడా,
నీ సలవేనయ్యా మా అంబేద్కరుడా.
ఆ
ఒరే రోసిగా ఎల్లిగా పుల్లిగా అంటూ మర్యాద లేకుండా పిలిచేవాళ్ళు.
మర్యాద లేకుండా పిలిచేవాళ్ళు.
అయ్యో దళితుణ్ణి మనిషిగా చూడని నాడు మా కోసం నువ్వు జన్మించినావు.
అయ్యా మా కోసం నువ్వు జన్మించినావా,
ఒరే రోసిగా ఎల్లిగా పుల్లిగా అంటూ మర్యాద లేకుండా పిలిచేవాళ్ళు.
మర్యాద లేకుండా పిలిచేవాళ్ళు.
ఆ దళితుణ్ణి మనిషిగా చూడని నాడు మా కోసం నువ్వు జన్మించినావు.
మా కోసం నువ్వు జన్మించినావు.
మా కోసం పోరాడినా, మా కోసం పోరాడిన ఓ భీమారావా, బాధలెన్నో భరించినావా భీమారావా, మా కోసం పోరాడిన ఓ భీమారావా, బాధలెన్నో భరించినావా భీమారావా.
అయ్యా
అది గతం.
ఆహా
ప్రస్తుతం ఆ కాళ్ల కిందున్నోళ్ళు కలెక్టర్లు అయ్యారు. ఆ కాళ్ల కిందున్నోళ్ళు కలెక్టర్లు అయ్యారు, రాత మార్చుకొని రాష్ట్రపతులు అయ్యారా.
రాష్ట్ర మార్చుకొని రాష్ట్రపతులయ్యారు.
నీ వల్లేనయ్యా ఓ అంబేద్కరుడా, నీ చలవేనయ్యా మా అంబేద్కరుడా, నీ
రాత మార్చు నీ వల్లేనయ్యా ఓ అంబేద్కరుడా, నీ చలవేనయ్యా మా అంబేద్కరుడా.
అంటరాని వాళ్ళ కంట నీళ్లు పోయి, అంటరాని వాళ్ళ కంట నీళ్లు పోయి ఇంటిలో నా నవ్వు. క్రాంతి, మీ తాత ఎప్పుడూ ఏడుస్తూ ఉండేవాడు.
అవును.
కారణం బానిసత్వం, అంటరానితనం. ఊరి కవతల గుడిసెలో ఆ అగ్రకుల ఆధిపత్య మనువాద కులాలు వచ్చి ఒరే ఒసే అని పిలుస్తూ ఉంటే, నారయ్య ఒరే నారిగా, అవ పేరు
నారయ్య నారయ్య అవ్వ పేరు సుబ్బమ్మ అత్తనేది.
ఒసే సుబ్బే అని పిలుస్తుంటే స్వామి స్వామి అని భూములు లాక్కుంటే స్వామి స్వామి, కొడితే
ఇంటికి వస్తే ఇంటికి వస్తే మనసు నుంచి లేయాలి పైకి,
మా ఇంట్లో మా ఇంట్లో మా మంచం మీద నేను పడుకు నేను కూర్చొని ఉంటే ఆయన ఆ దారిని వెళుతుంటే నేను లేచి నిల్చోవాలి.
నేను లేయాల. మనం కట్టు బాన్స్ లేయాం వాళ్ళకి.
ఇదేమి అన్న, ఇదేం బానిసత్వం అన్న, ఇదేం బానిసత్వం? మరి ఇప్పుడే ఇలా ఉందంటే మరి ఇప్పుడు ఎక్కడ చూసినా కాస్త శుభ్రంగా ఉంటే ఓర్చుకోలేరు, ఆ గుర్రం ఎక్కితే ఓర్చుకోలేరు, బుల్లెట్ ఎక్కితే ఓర్చుకోలేరు, కాస్త మంచి ఉద్యోగం ఉంటే ఓర్చుకోలేరు, మంచి ఇల్లు కట్టుకుంటే ఓర్చుకోలేరు.
ఒకప్పట్లో తెల్ల సొక్కా వేసుకుంటే ఓర్చుకోలేరు బావా.
ఓర్చు ఇప్పుడే ఇంత దుర్మార్గంగా ఇంత భయంకరంగా అంటరానితనం వివక్ష ఉంది అంటే మరి ఒక యాభై అరవై సంవత్సరాల క్రితం ఇంకెంత దుర్మార్గంగా ఉండిందో ఊహించుకోండి.
అయ్యో అమ్మో, అది మరీ దారుణం.
ఇంత దారుణమైనటువంటి నీచాతి నీచమైనటువంటి అణచివేత, వివక్ష, అంటరానితనం, బానిసత్వం మన తాత ముత్తాతలు మన పితరులు అనుభవించారు. అప్పుడు పుట్టాడు మహానుభావుడు, ఓ నక్షత్రం, ఓ వెలుగు, ఒక సూర్యుడు, ఒక ఆ మహానుభావుడే ఈ బాబాసాహెబ్ అంబేద్కర్.
జై భీమ్.
జై భీమ్. నీ వల్లేనయ్యా ఓ అంబేద్కరుడా, నీ చలవేనయ్యా మా అంబేద్కరుడా. కమా నీ వల్లేనయ్యా
నీ వల్లేనయ్యా ఓ అంబేద్కరుడా, నీ చలవేనయ్యా మా అంబేద్కరుడా.
నీ చలవేనయ్యా మా అంబేద్కరుడా. కంటరాని వాళ్ళ కంట నీళ్లు పోయి, అంటరాని వాళ్ళ కంట నీళ్లు పోయి, ఇంటిలో నవ్వు క్రాంతి ఒకసారి నవ్వు, నీ నవ్వు, నీ నవ్వు అంబేద్కర్. నారాయణ, నీ నవ్వు అంబేద్కర్.
అవును సార్.
ఇదిగో ఏమన్నా నీ నవ్వు అంబేద్కర్, నా నవ్వు కూడా అంబేద్కర్. నీ వల్లేనయ్యా ఓ అంబేద్కరుడా, నీ చలవేనయ్యా మా అంబేద్కరుడా.
అయ్యా వందనాలు,
అయ్య వందనాలు, అయ్యా వందనాలు, అయ్య వందనాలు, మా అయ్యా వందనాలు, అయ్య వందనాలు, అయ్యా వందనాలు, అయ్య వందనాలు, మా అయ్యా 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 వందనాలు, మా అయ్యా.
అంబేద్కరా.
జై భీమ్.
జై భీమ్.